ఒత్తిడిని నియంత్రించడం ఎలా? చదువుకునేటప్పుడు మనందరికీ చాలా స్ట్రెస్ ఎక్కువ అనిపిస్తుంటుంది ఒక్కోసారి. కొన్ని సందర్భాల్లో ఆ స్ట్రెస్తో ఆందోళన, భయం, దాంతోపాటు భవిష్యత్తులో ఏం జరుగుద్ది, పరీక్ష పాస్ అవుతామా, ఫెయిల్ అవుతామా, ఇలాంటి ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. కొంతవరకు చదువులో స్ట్రెస్ ఉండటం మంచిదే. ఆ స్ట్రెస్ ఒక పరిధి దాటితే మాత్రం మన టైం అంతా వేస్ట్ అయిపోద్ది. అది మన భవిష్యత్తునే దెబ్బతీసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే ఈ ఒత్తిడిని ఎలా నియంత్రించుకోవాలి అనేది చదువుకునేటప్పుడు ప్రతి స్టూడెంట్ ఆలోచించాల్సిన విషయం. ఒకటి, జీవితం అనేది చాలా అమూల్యమైనది. దానిలో అనేక రకాల ఒత్తిళ్ళు వస్తాయి. రాకపోతే ఆశ్చర్యపోవాలి కానీ వస్తే ఆశ్చర్యపోకూడదు. ఆ ఒత్తిడిని కంట్రోల్ చేయగలిగితేనే మనం నిజంగా సక్సెస్ అయినట్టు. పరీక్ష పాస్ అయితే సక్సెస్ అయినట్టు ఏమీ కాదు, కానీ లైఫ్ని బ్యాలెన్స్గా మేనేజ్ చేసుకోవడమే గొప్ప విషయం. ప్రతి మనిషికి విధి కానీ దేవుడు కానీ ఆ మనిషికి తగ్గట్టు కష్టాలు పెడతారు లేదా సవాళ్ళు ఇస్తారు. దాన్ని ఎదుర్కోవటమే నిజమైన జీవితం. అన్నీ సాఫీగా జరిగితే, అన్నీ స్మూత్గా నడిస్తే జీవితం చాలా చప్పచప్పగా ఉంటుంది. సవాళ్ళు రాని, కష్టాలు రాని మనం ముందుకు వెళ్తుంటేనే జీవితం అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. మనిషి ఎప్పుడు ముందుకే చూడాలి కానీ వెనక్కి తిరిగి అక్కడి నుంచి ఆగిపోకూడదు. మన పయనం అనేది చాలా యూనిక్గా ఉండాలి. అసలు మానవ జీవితమే చాలా లిమిటెడ్. ఈ జీవితంలో ప్రతి అంశం యూనిక్గా తీసుకుని ముందుకెళ్ళాలి కానీ ప్రతిదానికి ఆందోళన, భయానికి గురైపోయి జీవితాన్ని అక్కడ ఆపుకోకూడదు. ఆ భయంతో క్షణం క్షణం వృధా అవుతుంటే ఇంకా భయం ఎక్కువ పేరుకుపోయి ఆ టెన్షన్ ఎక్కువ పేరుకుపోయే అవకాశం ఉంది. పోటీ పరీక్షల ప్రిపరేషన్లో సరిగ్గా చదవకుండా 2-3 సంవత్సరాలు వేస్ట్ చేస్తే ఖచ్చితంగా భయం ఎక్కువైపోద్ది. తెలియకుండా మనలో మనకి ఇన్ఫీరియారిటీ పెరుగుద్ది. అదే బాగా చదివి పరీక్షలో ఒక్కోసారి సక్సెస్ కాకపోయినా ఖచ్చితంగా మన కోసం ఇంకా గొప్పదేదో విధి రాచిపెట్టే ఉంటుంది, విధి మన కోసం దాచిపెట్టే ఉంటుంది అని మనం ఆశించవచ్చు. ఎందుకంటే కష్టపడితే ఖచ్చితంగా ఫలితం అనేది ఈరోజు కాకపోయినా రేపు వస్తుంది. ఈ ఫీల్డ్లో కాకపోయినా ఇంకొక ఫీల్డ్లో ఫలితం వస్తుంది. నిరాశపడి, భయపడి, స్ట్రెస్ ఫీల్ అయ్యి అన్నీ పక్కన పడేసి జీవితంలో నిస్పృహతో కళ్ళు మూసుకుని పడుకుంటే అక్కడితో కాలం ఆగిపోద్ది మనకి, మన వరకు. ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, రిప్ మ్యాన్స్ వింకిల్ అని.
ఒక అతను ఒక 20 సంవత్సరాలు పడుకుని నిద్రపోతాడు. 20 సంవత్సరాల తర్వాత కళ్ళు తెరిచి చూస్తే తన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం మారిపోయి ఉంటుంది. అలా భయంలోంచి మనం బయటకు వస్తే ప్రపంచం అంతా ముందుకు వెళ్ళిపోయి ఉంటుంది. ఈ భయాన్ని పక్కన పెడితే ప్రపంచంతో పాటు మనం ముందు పరిగెత్తొచ్చు. ఈ పోటీ ప్రపంచంలో పరిగెత్తడం ఎంత ముఖ్యమో గమనించాలి. లేకపోతే కనీసం నడవాలి, లేకపోతే కనీసం ప్రాకాలి, కానీ ముందుకు సాగకుండా మాత్రం ఆగిపోకూడదు. అందుకనే ఒత్తిడి అనేదాన్ని బ్యాలెన్స్లో ఉంచుకోవాలి. ఒత్తిడి లేని మనుషులు ఉండరు, కానీ ఒత్తిడిని నియంత్రించుకోవడమే నిజమైన కళ.